ఏం పేరు మీ పేరు?
సీన్.
ఈ టెంపుల్ ఎన్ని సంవత్సరాలు కట్టింది? ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
ఇది చాలా నలభై యాభై ఏళ్ళు అయిపోయింది రోడ్డు.
నలభై యాభై ఏళ్ళే.
ఇంకెక్కువ అయింది కానీ నేను చూడబట్టి నలభై ఐదు ఏళ్ళు అయిపోయింది, ముప్పై నలభై ఏళ్ళు.
దా జాతర గిట్ట జరుగుతుంటుందా? ఇది ఎట్లా శివరాత్రికి జాతర ఉంటుందా?
శివరాత్రికి శివరాత్రి
ఇది దీని ప్రత్యేకత ఏంది ఈ టెంపుల్ది?
ఇది దీన్ని
ఈ టెంపుల్
నరసింహస్వామి ఉంటుంది లోపల, నరసింహస్వామి శంకరుడు ఉంటుంది.
ఉమ్. అటు కింది అటు దూరం కూడా ఉన్నట్టు ఇంకో టెంపుల్.
అందులో ఉన్నది లోపల.
ఇదంతా దీనికి ఎప్పుడు కట్టింది ఇది? ఇది మన
ఓ కొన్ని ఏళ్ళ కింద కానీ ఇది కొత్త కట్టింది ఇది.
బ్రిటిష్ వాళ్ళ కంటే ముందే ఉన్నది అన్నట్టు అంటారు.
ఫస్ట్ ఉన్నది.
ఈ కోనేరు కూడా ఎప్పటి నుంచో అంటారు కదా,
రోజు ఇది మా తాతలు మా తాతలు చూడలేక
అంటే ఒక వంద ఏళ్ళది కావచ్చు.
వంద ఏళ్ళకి ఎక్కువనే ఉంటుంది, ఎక్కువనే ఉంటుంది.
ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తూనే ఉంటారు ఇక్కడికి.
వస్తారు వస్తారు.
ప్రతి అంటే ఎప్పుడు జాతర ఇది? మహాశివరాత్రికి ఉంటుందా జాతర?
శివరాత్రికి మంచిగా ఉంటుంది. శివరాత్రి నీళ్ళు ఏదో కాలం వర్షం బాగా ఇట్లా నీళ్ళు వెళ్ళిపోతాయి వస్తాయి వస్తాయి.
వాటర్ వచ్చినాయి మన నీళ్ళు వచ్చినాయి వాళ్ళకు కోనేరులకు ప్రతి వానకాలం వస్తూనే ఉంటాయి.
ఈ కరెంటు పెడితే నీళ్ళు తగ్గుతాయి,
ఎంత కరువు ఉన్నా కానీ ఇదైతే నీళ్ళు వస్తుంటాయి.
నీళ్ళు వస్తాయి.
ఇది ఎప్పటి నుంచో అప్పుడు కేసీఆర్ కూడా చెప్పారు కదా దీని గురించి.
ఓ మస్తు ఇది చాలా రోజులు అది, మస్తు రోజులు అది.
ఎంత ఉంటుంది గ్రామ పంచాయతీ ఊళ్ళే? ఊళ్ళే ఎంత జనాభా ఎంతమంది ఉంటారు?
ఇది మెట్పల్లి రెండు ఒకటి గ్రామ పంచాయతీ మెట్పల్లి ఉంది, అది ఇది రెండు.
ఎంత వస్తుంది జనాభా?
ఇది ఉంటుంది వంద మీదనే ఉంటుంది.
వంద మీద ఉంటుందా? ఇది గ్రామ పంచాయతీ ఇప్పుడు మెట్పల్లి కిందనే వస్తుంది.
మెట్ మెట్పల్లికి ఉంటుంది,
సర్పంచ్ ఎలక్షన్లు ఇవి కలిపి అయితే మండలం చిన్న కొరకు వస్తా.
మెట్పల్లికి మనం చిన్నకోటి
రోడ్లు బాగానే ఉన్నాయి ఇక్కడ.
రోడ్డు గట్టినే ఉన్నది, బాగాలేదు సార్.
ఊళ్ళో ఎంత జనాభా ఉంటారు ఇక్కడ?
వంద మీదనే ఉంటుంది,
వంద మీద ఉంటారా?
నూట యాభై దాకా ఉంటుంది.
ఈ చుట్టుపక్కల ఊర్లు ఏముంటాయి ఇక్కడ దీనికి దగ్గర ఆనుకొని?
ఇటు కమరపల్లె, కొన్నేళ్ళకుంట్ల, ఇటు మెట్పల్లి, ఇటు చిన్నకోడు.
మెట్పల్లి ఐదు కిలోమీటర్స్ సార్.
ఐదు దగ్గర మూడు ఉంటుంది కానీ మూడు ఉండదు, తక్కువ ఉంటుంది.
చిన్న కోడూరు ఏడు ఏడు వస్తుంది కావచ్చు.
చిన్న కోడు మూడు ఉంటుంది. ఏ దగ్గరనే ఉంటుంది, గిన్నెనే దగ్గరనే ఉంటుంది.
ఏడురా అంతేనా? కొండంగిలకుంట
కొన్నేమంటే రెండు కిలోమీటర్లు ఉంటుంది,
రెండు కిలోమీటర్, కమ్మర్లపల్లి
అది అంతే ఉంటుంది,
మూడు,
రెండు ఉంటుంది,
చౌడారం
అది మూడు ఉంటుంది అనుకో.
అది మూడు. మొత్తానికి అన్ని రోడ్లు కలిసి ఉండేసరికి తక్కువ జనాభా అయినా కూడా మీకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఇప్పుడు మీరు ఊళ్ళో షాప్ ఉందా మరి?
తక్కువ ఉండదు. ఉన్నది.
అన్ని దొరుకుతాయా సామాన్?
ఏ అన్నీ ఉండదు, చిన్నది చిన్న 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 కోడి సిద్దిపేట పోతుంది.
అంటే మీరు ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారు మరి? ఇప్పుడు ఎవరన్నా వేరేటోళ్ళు వస్తారు, కొంత ఇక్కడ బండి అయిపోతుంది, పెట్రోల్ దొరుకుతుంది ఇక్కడ.
దొరుకుతాయి, పెట్రోల్ అన్నీ ఉంటాయి, పెట్రోల్ అన్నీ ఉంటాయి.
ఎంత ఉంటుంది పెట్రోల్ రేటు?
నూట పది తీసుకుంటారు,
నూట పది. అదే రేటుగా సేమ్, ఒక పది రూపాయలు అటు ఇటు.
పది పది రూపాయలు ఎక్కువ వేసుకుంటుంది.
బంకు కావాలంటే అదే పది రూపాయలు ఎక్కువ ఎక్కడైనా అట్లే ఉంటుంది.
నూట నూట ఇరవై వేసుకుంటుంది, లీటర్కు నూట ఇరవై తీసుకుంటుంది.
బంక్ ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుండి?
లేదా మూడు కిలోమీటర్లు ఉంటుంది చిన్నకోడు.
అదే చిన్న కోడూరు వెళ్తే బంకు దొరుకుతుంది. ఇప్పుడు ఏ బండి అయినా కానీ కార్ అయినా కానీ డీజిల్ దొరుకుతుంది ఇక్కడ.
ఇదే దొరికి డీజిల్ దొరికి కాలి పెట్రోలే.
పెట్రోల్ ఒకటే.
పెట్రోల్ సబ్బులు అవి.
ఈ పంచర్ లాంటివి అయితే బండి పంక్చర్ అయింది అనుకో,
చిన్న అటు కమరపల్లి వాళ్ళు లేకపోతే చిన్నకోడు.
కమర్లపల్లి కాడ ఎప్పుడు ఉంటాయి, రెండు ఉంటాయి. ఎన్ని బండ్లు ఎన్ని ఉంటాయి పంచర్ షాపులు?
రెండు ఉంటాయి.
రెండు ఉంటాయి.
ఇటు పోతే చిన్నకోడు పోతే ఇటు ఆడు రెండు ఉంటాయి చిన్నకోడు
చిన్న కోరు కాడ కూడా ఉంటాయి. చిన్న కోడూరు ఇంకా ఎంట్రన్స్ ఊర్లో దాకా పోవాలి, మరి దాకా.
ఉంటాయి. మరి దాకా పోవాలి. మరి కానీ ఉంటుంది ఒకటి, బస్ స్టాండ్ అవతల ఒకటి ఉంటుంది.
రోడ్లు అయితే బాగానే ఉన్నాయి విలేజ్ ఊళ్ళకు.
మంచిగా.
మొత్తానికి మీకు అన్ని ఊర్లు కలిసేసరికి ఇక్కడ అన్న హోటల్ లాంటిది ఉంటుందా?
ఒకటైతే ఏం లేదు, చిన్న దుకాణం తప్ప.
హోటల్ కావాలంటే మళ్ళీ కమ్మర్లపల్లి కానీ చిన్న కోడూరు కానీ మండలం.
మళ్ళీ చిన్నకోడు పోవాలి, చిన్నకోడు పోవాలి.
హైవేకు ఇంచెలు ఒక నాలుగు, అటు ఒక ఐదు, తొమ్మిది పది కిలోమీటర్ వస్తుంది హైవే, కరీంనగర్ హైవే.
అంతే ఉంటుంది. అంతే. పది పది కూడా ఉండదు, ఆరు ఆరు ఏడు అంతే దగ్గర.
రావణపట్ల అక్కడ నుంచి మూడు కిలోమీటర్ రావణపట్ల.
ఇటు మూడు ఆరు అంతే, ఆరు కిలోమీటర్లు పది ఉంటుంది. సిద్దిపేటనే పన్నెండు ఐదుకి సిద్దిపేట పన్నెండు ఉంటుంది.
మొత్తానికి కరీంనగర్ హైవే రావాలంటే, కరీంనగర్ టు హైదరాబాద్ హైవే రావాలంటే తొమ్మిది నుంచి పది,
పది లోపల తక్కువ ఉంటాయి.
పది లోపే.
ఎనిమిది ఆరు ఏడు
ఎవరైనా వేరే వాళ్ళు వచ్చారు అనుకో, వాళ్ళకి ఇది హైవే ఎంత దూరం ఉందని తెలుసుకొని అంతే. తొమ్మిది ఉంటుంది కదా, ఎనిమిది తొమ్మిది.
గంతే. తొమ్మిది ఉండే బస్సు తొమ్మిది కోటి ఉంటుంది.
బస్సు బస్సు ఏ టైంకి ఉంటుంది ఇక్కడ? అది ఎక్కడికి వెళ్తుంది
హైదరాబాద్
మరి? ఇటు ఎప్పుడు ఈ అంటే డైరెక్ట్ ఇక్కడ ఎక్కడి నుంచి వస్తుంది?
హైదరాబాద్ నుంచి అటు పోతుంది గంటకుంట
ఇల్లంతకుండా నుంచి హైదరాబాద్ వెళ్తా.
కొత్తూరు అక్కడ అక్కడ
ఇప్పుడు పిల్లలకు చదువుకునే వాళ్ళకి కానీ బస్సు ఇప్పుడు కన్నా చిన్న కోర కన్నా అక్కడ ఆగుతారు. వాళ్ళకి ఇక్కడ రావాలంటే బస్సు ఉంటుందా?
ఉంటాయి బస్సు.
ఏ టైంకి వస్తాయి బస్సులు?
పొద్దున ఉంటాయి,
పొద్దున ఒకటా రెండా?
రెండు ఉంటాయి,
ఏ టైంకి ఏ టైంకు?
ఎనిమిది కోటి తొమ్మిది కోటి.
ఎనిమిది కూడా తొమ్మిది ఒకటి. మరి మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు
మళ్ళీ వస్తాయి సాయంత్రం. అప్పటికి
ఇక్కడ నిలబడ్డాం అనుకో మనం, ఏ టైంకి వెళ్తుంది బస్సు?
అప్పటికి రెండు మూడు వరకు వస్తాయి మళ్ళీ.
మూడింటి వరకు ఇంచెలాట్ వెళ్తుంది. ఇది సిద్దిపేట దాకా వెళ్తుంది. ఓకే, ఫెసిలిటీస్ అన్ని బాగానే ఉన్నాయి. హోటల్ అయితే లేదు ఇక్కడ.
హోటల్ లేదు, హోటల్ లేదు.
ఆటోస్ నెంబర్ ఆఫ్ వెళ్తుంటాయి ఇక్కడ నుంచి.
ఆటోలు మొత్తం పోతాయి.
ఇక్కడ అన్ని ఊర్లు అందరు సిద్దిపేట వెళ్ళాలి కాబట్టి మీకు టచ్ అవ్వకుండా వెళ్తారు ఇక్కడ నుంచి.
ఇట్లనే పోతాయి ఆటో. అల్లిపురం పోయి కమ్మరపల్లి ఇట్లనే పోతాయి.
జనరల్ స్టోర్స్ ఇప్పుడు ఏమేమి దొరుకుతాయి మనకు? చక్కెర, ఇప్పుడు ఒక థమ్స్ అప్ వాటర్ బాటిల్ లాంటివి దొరుకుతాయి.
చక్కెర విక్రయం ఏం దొరకదు. వాటర్ బాటిల్ థమ్స్అప్ మందప్ప అని ఏం దొరకలేదు. అంటే చక్కెర విక్రయం ఏం లేదు, ఏం దొరకలేదు.
ఇంకా డాక్టర్ కావాలంటే ఎట్లా ఉన్నా మనకు ప్రాబ్లం అయితే
చిన్నకోడు కొత్త సిద్దిపేట
ఇటు కమ్మరపల్లి ఇక్కడ కూడా ఉంటారు కానీ ఆర్ఎంపీ డాక్టర్ పోరు.
కమరపల్లికి కోవం అడి అడి అయితే మళ్ళీ మాస్పురం చిన్నకోడు సిద్దిపేటకి పోతాం. ఏమన్నా ఏమన్నా
మాచాపూర్ అంటే ఇంకా మళ్ళా డాక్టర్ దగ్గరికి.
మా.
చిన్న
ఇక్కడ దగ్గర పంట వీళ్ళు ఏమేమి పంటలు వేస్తారు ఇక్కడ ఊళ్ళే?
మొక్కజొన్న మొక్క అయిపోయినాక మళ్ళా సన్ఫ్లవర్ పొదిరి పెడతాం.
ఇటు ఇటు
వరి వరి కూరగాయలు వంకాయ, టమాటా, బెండ చెట్లు.
వరి బాగా తగ్గించినట్టుండ్రా కూరగాయలు, ఎందుకు?
ఈ వర్షాలు కాబట్టి మొత్తం ఖరాబ్ అవుతున్నాయి కదా, వానకు అన్ని ఖరాబ్ అవుతున్నాయి. ఈ వానకు అన్ని ఖరాబ్ అవుతాయి, టమాటా మొత్తం మురిగిపోయింది, మొత్తం ఖరాబ్ అయింది.
రేట్స్ కూడా ఉంటలేనట్టున్నాయి కదా.
ఇక కొంతమంది పెట్టారు చిక్కుడు, టమాటా, బెండ చెట్లు, అలసింత అలసింత పెడతారు.
ఎక్కువ మంది ప్రజలు అయితే వ్యవసాయం మీదనే డిపెండ్ అవుతారు.
ఎక్కువ కూరగాయలు తక్కువ కానీ వరి ఎక్కువ. మొక్కజొన్న అయిపోగానే మళ్ళీ సన్ఫ్లవర్ కుదురుడు అంతే. అది అయిపోయినాక మళ్ళీ అప్పటికి మిర్చి.
ఇవి వరికి మొక్కజొన్నకే బాగా అలవాటు పడ్డారు. ఇది ఎక్కువ ఖర్చు లేని, ఎక్కువ లాస్ రాని పంట.
ఈ వరి మొక్క ఇది లాస్ అంటే దేనికైనా ఖర్చు ఉంటుంది, ఖర్చు లేని పంట ఉంటుంది.
కానీ ఇక మిగిలిన మిగిలిన వేస్తే లాస్ కాబట్టి దీనికి అందరూ డిపెండ్ అయిపోయారు. ఎక్కువ మంది ఇక్కడ వ్యవసాయం చేస్తారా, వేరే వాళ్ళు వర్క్స్ కూడా చేస్తారా?
మొత్తం వ్యవసాయమే. ఇరవై వేలు నౌకరు బీకరు
అంటే ఇప్పుడు సిద్దిపేట పోయి ఇట్లా జాబ్స్, సిద్దిపేట చిన్న కూడా జాబ్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు, అందరూ వ్యవసాయం చేస్తారు.
జాబ్ చేస్తే ఇవ్వలేరు.
ఇక్కడ కాలేజీలు కానీ స్కూల్ కానీ ఎక్కడికి వెళ్ళి చదువుకుంటారు?
పోతే సిద్దిపేటకే, చిన్న కోటి సిద్దిపేట. మళ్ళీ ఇటు మోడల్ స్కూల్ ఇబ్రాహ్మణ్ ఇక్కడ కొంత కొంతమంది పిల్లలు అటు పోతారు.
మోడల్ స్కూల్ పిల్లలు బస్ వస్తా వాళ్ళ కొరకు మరి?
బస్సు సపరేట్ వాళ్ళ బస్సు మాస్పురం వస్తుంది, సపరేట్ వస్తుంది బస్సు.
అదే ఇక్కడ నుంచి అంటే లాంగ్ అవుతుంది మరి. ఏ ఊరు నుంచి టచ్ అవ్వకుండా పోతుంది ఇక్కడికి?
మాస్పురం ఇట్లా గురాగం నుంచి వస్తుంది, ఇట్లా పోయి ఇట్లా అల్లిపురం నుంచి మళ్ళీ ఇట్లా ఇట్లా మళ్ళీ అప్పుడు సాయంత్రం వస్తుంది. ఓకేనా?
లాస్ట్ ఇంకొకటి, మీ ఊరికి ఏం లేదు అనుకుంటారు, ఇంకేం కావాలనుకుంటారు మీరు?
ఇక మాకు ఏమి నీ జంగలు ఉన్నది
అంతా అడవి ఉంది.
అడవి
ఇంకేమన్నా ఇప్పుడు మీరు ఏమన్నా చూసి మాకు తక్కువ ఉంది అని మీరు ఏ- ఎండాకాలంలో వాటర్ ఉంటాయా పంటలకు?
తక్కువ ఉంటాయి నీళ్ళు. అప్పుడు అప్పుడు మళ్ళీ కాలువ కాలువలో వస్తేనే లెక్క, కాలువలో వస్తేనే నీళ్ళు మళ్ళీ మంచి ఇప్పుడు అత్తలేవు కానీ అప్పటికి మంచి మోకాలు ఎత్తుతుంది బాయిలు కరువులో మంచి మళ్ళీ కాలువలో వస్తే నీళ్ళు పంటలు నీళ్ళు మంచిగా వచ్చినాయి, మోయడు వచ్చినాయి నీళ్ళు.
ఇప్పుడు కా మిషన్ అదే కాలువ నీళ్ళు వస్తున్నాయా? ఆ, ఓకే, మీ పేరేం పేరే?
సీన్ కొత్త సీన్.
కొత్త సీన్. Okay, thanks.